అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. మన ప్రియ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ లోకానికి రాకముందు యావత్ మానవాళి అజ్ఞానాంధకారంలో మునిగి ఉండేది. ప్రజలు విశ్వప్రభువును మరిచి రకరకాల భ్రష్ట మార్గాలను అనుసరిస్తూ ఉండేవాళ్ళు. రాళ్లను, చెట్లను, పుట్టల్ని, ప్రకృతి శక్తుల్ని పూజించేవారు. దైవ ప్రవక్తల్ని, దైవదూతల్ని, మహాపురుషుల్ని దేవుళ్ళుగా భావించి వారి విగ్రహాల ముందు మోకరిల్లేవారు. మాంత్రికులు, మతాచార్యులు, దొంగ సన్యాసులు ప్రజలను మరింత దారి తప్పించి ఎన్నో మూఢనమ్మకాలు, దురాచారాల్లోకి దించివేశారు. పనికిమాలిన పూజా పురస్కారాలు తప్ప నీతికి సదాచరణకు విలువ లేకుండా పోయింది. మరోవైపు ఆనాటి సమాజం అన్యాయం, అక్రమం, హింసా దౌర్జన్యాలతో నిండిపోయింది. బలవంతులు బలహీనుల్ని దోచుకునేవారు. స్త్రీలని, బానిసల్ని పశువుల కన్నా నీచంగా చూసేవారు. ఎటు చూసినా అశాంతి, అలజడులే ఉండేవి. ఇలాంటి పరిస్థితుల్లో allah అంతిమ దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంను ప్రభవింపజేశాడు. ఆయన మానవాళిని అంధకారం నుండి వెలుగులోకి తెచ్చారు. సృష్టికర్త విషయంలో వారికి సరైన జ్ఞానజ్యోతిని చూపించారు. మంచి చెడుల విచక్షణా జ్ఞానాన్ని బోధించారు. సజ్జనుల కోసం స్వర్గ శుభవార్తను వినిపించారు. దుర్మార్గులు దుష్ఫలితాలను అనుభవిస్తారని హెచ్చరించారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు నైతికంగా యావత్ మానవుల్లోనే అత్యంత శ్రేష్ఠులు. ఆయన మానవుల కోసం, శ్రేయస్సు కోసం తన సర్వస్వాన్ని ధారపోశారు. ఆయన ద్వారానే ప్రపంచానికి వెలుగుబాట లభించింది. అజ్ఞానం, అంధవిశ్వాసాలు పటాపంచలైపోయాయి. షిర్క్, కుఫ్రులు తుడిచిపెట్టుకుపోయాయి. మానవ మహోపకారి అయిన ఆ మహనీయునిపై allah శాంతి సౌభాగ్యాలు వర్షించుగాక. ఆమీన్. మన ప్రియ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇంతటి విప్లవం ఎలా తెచ్చారో ఈరోజు తెలుసుకుందాం ఇన్షాల్లా. allah దేవుని ఏకత్వపు నినాదంలో తన ఉద్యమాన్ని ప్రారంభించాడు. అంధకారంలో తచ్చాడుతూ ఉండిన మనిషికి ఆయన మిథ్యదేవుళ్ల దాస్యం నుండి విముక్తి ప్రసాదించాడు. కేవలం allah దాసుడిగా రూపొందించాడు. సమస్త రాచరికాలు, నాయకత్వాలు తుడిచి వెళ్ళి allah భూమిపై ఒక్క allah శాసనాన్నే చెలాయించాడు. ఇది అంత తేలికైన పని కాదు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అందజేసిన తౌహీద్ సందేశాన్ని ప్రారంభంలో కొంతమందే స్వీకరించారు. మక్కాలో ఉండిన పదమూడేళ్ల పాటు ఆయన తౌహీద్ సందేశాన్ని ప్రజలకు అందజేస్తూనే ఉన్నారు. అయినా సహచరుల సంఖ్య పెద్దగా పెరగలేదు. ప్రజలు ఆయన్ని తిరస్కరించారు. మాంత్రికుడని, జ్యోతిష్యుడని ఆరోపించారు. ఆయన సహచరుల స్థితి మరీ దీనమైపోయింది. దైవ విరోధులు వాళ్లను దారుణంగా హింసించేవారు. మక్కాలో వారి జీవితం దుర్భరమైపోయింది. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు వ్యతిరేకంగా విగ్రహారాధకులంతా ఏకమయ్యారు. ఆయన వెలిగించిన దైవజ్యోతిని ఆర్పడానికి పూనుకున్నారు. కానీ అవిశ్వాసులకు ఇష్టం లేకపోయినా సరే allah తన జ్యోతిని ప్రపంచమంతటా ప్రసరింపజేయడానికి నిశ్చయించుకున్నాడు. ఆయన వారి ప్రయత్నాలను వమ్ము చేశాడు. తరువాత ఖురేషీయులు దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంని హతమార్చాలని పథకం వేశారు. allah ఆ పథకాన్ని కూడా భగ్నం చేశాడు. దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు, ఆయన అనుచరులు ఎంతో సహనంతో, ధైర్యంతో పరిస్థితుల్ని ఎదుర్కొన్నారు. వాళ్ళు ప్రతి చెడుకు మంచితో జవాబిచ్చారు. దుర్భాషకు బదులు దువా చేశారు. అయినా ఆ దుర్మార్గులు దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంను, ఆయన సహచరుల్ని హింసించడం మానుకోలేదు. పైగా వారి ఆగడాలు ఇంకా మితిమీరిపోయాయి. మక్కాలో పరిస్థితి ఇలా విషమిస్తూ పోయింది. ఇక మక్కావాసులు ఎవరూ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మాటను వినరని స్పష్టంగానే allah హిజ్రత్ ఆదేశాన్ని ఇచ్చాడు. ఈ ఆదేశం ప్రకారం దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు, ఆయన అనుచరులు తమ సొంత ఇళ్ళు, భూములు, బంధువులు సమస్తం వదిలిపెట్టి మదీనా వెళ్లారు. దైవమార్గంలో వలసపోవడానికి ఆత్మబంధువులు, ప్రాణమిత్రులు, అందమైన మేడలు, పచ్చని తోటలు ఒకటేమిటి, తనకు ప్రియమైనవి ఏ వస్తువు వాళ్లకు అడ్డం రాలేదు. allah పట్ల వారి విశ్వాసం అలాంటిది. ఆయనపై పూర్తి భరోసా ఉండేది. అదే వారికి పెద్ద ఆధారం. దాంతో వారు కొండల్ని కూడా ఢీకొనగలిగే శక్తిని సంపాదించుకోగలిగారు. ఇంతకు ఈ హిజ్రత్ లక్ష్యమేమిటి? allah కలిమాను ఉన్నతం చెయ్యాలి, కుఫ్ర్ షిర్క్లను అంతమొందించాలి, సమస్త రంగాల్లో ఇస్లామీయ జీవన వ్యవస్థను స్థాపించాలి. వీటి కోసమే మక్కాలో ముస్లింలు తమ శక్తి సామర్థ్యాలన్నిటినీ ధారపోసి కృషి చేశారు. చివరికి స్వస్థలాన్ని కూడా వదిలి వారిని వదిలిపెట్టి వెళ్ళాల్సి వచ్చింది. ముస్లింలు హిజ్రత్ చేసి మదీనా వస్తే అక్కడ వారికి అఖండ స్వాగతం లభించింది. మదీనా ప్రజలు అంతకు ముందే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి ఔన్నత్యాన్ని, ఆయన ఉద్యమాన్ని గురించి విని ఉన్నారు. వారిలో అనేక మంది దైవధర్మాన్ని స్వీకరించేవారు కూడా. అందువల్ల వారు ముజాహిర్లు ముస్లింలను అమితంగా ప్రేమించారు. వారికి తమ ఆస్తిపాస్తుల్లో వాటా ఇచ్చారు. అన్ని రకాల వసతులు కల్పించారు. తర్వాత అందరూ కలిసి దైవత్రాటిని దృఢంగా పట్టుకున్నారు. ధర్మ సంస్థాపన కోసం నడుం బిగించారు. ఆ తర్వాత ఏం జరిగిందో మీ అందరికీ తెలుసు. ముస్లింలు ఇస్లామీయ ఉద్యమం రెండో ఘట్టం ప్రారంభించడంతో బహుదైవారాధకులు పునాదులు కదిలిపోయాయి. వారు తమ ధన ప్రాణాలను ఒడ్డి దైవ విరోధులతో వీరోచితంగా పోరా పోరాడారు.
దురాచారాలకు, మూఢనమ్మకాలకు కూకటి వేళ్లతో పెకలించారు. మానవుల హృదయాల్లో దైవజ్యోతిని వెలిగించారు. వారిలో మానవత్వపు విలువల్ని జాగృతం చేశారు. అశాంతి, అలజడి, అన్యాయం, అక్రమాలు నామరూపాలు లేకుండా పోయాయి. సర్వత్రా న్యాయం, ధర్మం విరాజిల్లాయి. అంతటితో ఈ విప్లవం ఆగలేదు. ఆ తరువాత ఇస్లామీయ విజయాల పరంపర ప్రారంభమైంది. తూర్పు నుండి పడమర వరకు Islam విస్తరించింది. విగ్రహారాధన నడుం విరిగిపోయింది. మానవుల దైవత్వం మట్టి కరిచింది. దుష్టశక్తుల ఆటలు అంతమైపోయాయి. దైవదాసులు నిజమైన దైవదాసులుగా మారిపోయారు. Islam విప్లవ ప్రభావంతో వారి జీవితాలు కాంతిమంతం కాసాగాయి. వారి జీవితపు సమస్త రంగాల్లో దైవాదేశాలు పాటించడం మొదలుపెట్టారు. శాంతి సౌభ్రాతృత్వాలు నెలకొన్నాయి. నేల నాలుగు వైపులా Islam పేరు ప్రతిధ్వనించింది. ఇది మన ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు, ఆయన అనుచరులు తెచ్చిన ఇస్లామీయ విప్లవం. ఇది ఇతర ప్రాపంచిక విప్లవాల్లా పాలు పొంగేలా వచ్చి ఆగిపోయే విప్లవం లాంటిది కాదు. ప్రపంచంలో నేడు ఏ భాగంలో ఉన్నా, ఏ కాస్త ఉన్నా సరే ఇస్లామీయ విప్లవం జ్వాలలు మండుతూనే ఉండవలసిందే. అంతిమ దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు తర్వాత ఈ మహాకార్యాన్ని కొనసాగించే బాధ్యత ఆయన అనుచర సమాజమైన మనపైనే పడుతుంది. కానీ ఈనాడు మన పరిస్థితి ఏమిటి? ఎటు పయనిస్తున్నాం? ఏ లక్ష్యం కోసం మన శక్తి సామర్థ్యాలు ఉపయోగిస్తున్నాం? ప్రపంచంలో మన జనాభా అయితే కోట్ల సంఖ్యలో ఉంది. కానీ లాభమేమిటి? మానవులే మానవులకు దేవుళ్ళై మానవత్వపు విలువల్ని మంట కలుపుతుంటే మనం చూస్తూ ఊరుకుంటున్నాం. ప్రపంచంలో దైవరాహిత్యం, భౌతికారాధన అడ్డు ఆపు లేకుండా ప్రబలిపోతుంటే మనం వాటి వ్యతిరేకంగా పెదవి విప్పి కూడా మాట్లాడలేని అసహాయ స్థితిలో ఉండిపోతున్నాం. మన ఈ దుస్థితికి కారణం ఒకటే. మనం ఈనాడు దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి బోధనలకు, ఆయన విధానాలకు దూరంగా మసులుకుంటున్నాం. దైవ సందేశ వ్యాప్తికై కృషి చేయాలన్న బాధ్యతనే మనం విస్మరించాం. ధర్మ సంస్థాపన కార్యంలో జిహాద్ ప్రాముఖ్యత ఏమిటో మనం తెలియలేకపోవడమే. దైవ మార్గంలో కష్టనష్టాలను కూడా భరించవలసి ఉంటుందన్న విషయమైతే అసలే తలెత్తదు. మన జీవితాలు ప్రశాంతంగా లేదా సాఫీగా సాగిపోతున్నాయి. ఒకవేళ మనకేమైనా చిక్కులొచ్చినా అవి పొట్ట కోసం లేదా ఇతర ప్రాపంచిక ప్రయోజనాల కోసమే, ప్రయత్నించే మార్గంలోనే. ధర్మం కోసమైతే నిలబడటానికి మనం స్థిరంగా లేము కదా.
తోటి మానవులకు కూడా దైవ సందేశాన్ని అందజేసే బాధ్యతతో మనకు ఎలాంటి సంబంధం లేదని మనం భావిస్తున్నాం. ఇక ధర్మ ప్రచారం కోసం పనిచేసేవారు మనలో నూటికో కోటికో వారైనా సవ్యంగా ఈ పవిత్ర బాధ్యతను నెరవేరుస్తున్నారా అంటే అది కూడా లేదు. వారిలో వారు ఎన్నో విభేదాలు సృష్టించుకుని సతమతమైపోతున్నారు. కాబట్టి పరస్పరం విభేదాలు మర్చిపోయి దైవ గ్రంథాన్ని దృఢంగా పట్టుకోండి. కాదు కాదు పట్టుకుందాం. దైవదాసులకు దైవ సందేశాన్ని అందజేద్దాం. కుఫుర్, షిర్క్, దౌర్జన్యం, దురాచారాలను నిర్మూలిద్దాం. మంచిని వ్యాపింపచేద్దాం. సంఘటిత కృషితో ఇస్లామీయ ఉద్యమాన్ని ముందుకు నడపనిద్దాం. ధన ప్రాణాలతో దుష్టశక్తులను ఎదిరించడం, దైవ మార్గంలో కష్ట నష్టాలను భరించడం, స్వయంగా మీరు మీ జీవితాలు, నేను నా జీవితం సమస్త రంగాల్లో దైవాజ్ఞలను పాటిస్తూ ఇస్లామీయ మానవాళి మార్గదర్శకత్వం కోసం పంపబడిన ఒక సమగ్ర జీవన వ్యవస్థ జీవన వ్యవస్థ అని ప్రపంచం ముందు నిరూపిద్దాం. తోటి మానవులకు ఆదర్శప్రాయంగా నిలబడదాం. ధర్మ సంస్థాపనకై పాటుపడడం అనేది ఏదో ఒక సంఘమో లేదా కొందరు వ్యక్తులతోనే చేసే పని కాదు. ఇది మనందరి కర్తవ్యం. allah మనందరికీ ఈ కర్తవ్యాన్ని నిర్వహించే శక్తిని, సద్బుద్ధిని ప్రసాదించాలని నేను దువా చేస్తూ ముగిస్తున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.